అన్నింటికంటే ముఖ్యంగా కోయల హాస్టల్కి వెళ్ళి గొడవ చేయటం మొదలు పెట్టాడు సిస్టర్ పోలీస్ కి ఫోన్ చేశాక పోలీసులు వాటిని అరెస్ట్ చేశారు ఎలాంటి బంధాలు లేని నాకు దొరికిన ఒకే ఒక్క బంధం తను త్వరలోనే అందరికీ తెలిసే విధంగా పెళ్లి చేసుకుందాం అనుకున్నాము మలిపి భద్రా చనిపోయాడు నాకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు వెంటనే జాన్ కి ఫోన్ చేశాను పెద్దిరెడ్డి దగ్గర డ్రైవర్ గా ఉండేవాడు నా ఫ్రెండ్ వడ్డీ వడ్డీ అని మా ఆస్తి కాజేసి మా నాన్నని చంపింది ఆ ఆస్ట్రేలియా నుంచి తిరిగి వచ్చిందే పెద్దిరెడ్డి మీద పగ తీర్చుకోవడానికి నువ్వు కూడా మీ నాన్నలాగా విశ్వాసంగా ఉంటూ చేస్తావా లేక నేను చెప్పినట్టు ఆ పెద్ద స్పాట్ పెట్టి నాతో కలిసి ఆస్ట్రేలియాకి వస్తావా పెద్ద మీద పగ తీర్చుకోవడానికి వేచి ఉన్న జౌన్కి ఇదే సరైన సమయం అనిపించింది అని అనుకోకుండా కోయినయిరా హాస్పిటల్లో ఉంది దెబ్బ తగిలింది ఆఫీస్ స్థలం ఎక్కడ ఆఫీస్ స్థలాల ఎందుకు ఇప్పుడు రా హా ఎక్కడ ఉంటే ఆఫీస్ స్థలాల ఎందుకు ఫ్రీ ఏం చేస్తావరా ఏం చేస్తావరా ఆఫీస్ తిరిగి మా నాన్న ఆస్తి లాగేసుకున్నాడుగా ఇప్పుడు నేను తీసుకుంటారా చాలా రే రే ఉత్తరా చెప్పేది వినరా తెలుస్తా పెద్ద సమస్య అవుతుందిరా నువ్వు లేపేసింది ఎవరో తెలుసా నిన్ను ఊరికే వదులుతారు అనుకున్నావా ఆల్రెడీ నిన్ను కోయిల్ని ఊరు మొత్తం వెతుకుతున్నారు రే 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 ఉన్న సమస్యలు చాలా వారా పెద్దరెడ్డికి తెలిస్తే చంపిస్తారు రే పెద్దరెడ్డి వదిలేసినా ఖాళీ పోతాడు చంపేస్తారు ఇక్కడ నుంచి డబ్బుని డాక్యుమెంట్స్ తీసుకుని ఎంత తొందరగా బయలుదేరితే అంత మంచిది రే ఇది కోయిలి కోసం కూడా చేస్తున్నా నాకు వేరు దారి కనిపించటం లేదు ముందు కోవిలం తీసుకుని వైజాగ్ వెళ్ళాలి తర్వాత బోట్లో శ్రీలంక అక్కడి నుంచి ఆస్ట్రేలియా వెళ్ళాలి అదే ప్లాన్ వైజాగ్ వెళ్ళి చిటింకలు ఆ డబ్బులు అతనికిచ్చాయి మిగతా ఆ చూసుకుంటారు నేను ఈరోజు ఆస్ట్రేలియా వెళ్తున్నా కానీ అన్నీ మిస్ అయ్యి ఇక్కడికి వచ్చిపడ్డాను ఏ మామా ఎవరో ఆడుతూ వస్తుందిరా నలే ఉంది కదా ఒక సంవత్సరం అయింది ఆడదాన్ని చూసి హావురా ఎవరితోరా ఇది తళ తళలాడుతుంది కదా అన అనా అనా చూ చూసి విరి ఆవిడ అన్నయ్య భార్యరా ఎలా ఉన్నావు బాగున్నావా ఏమైంది మార్కెట్ లో నేను ఉన్నప్పుడు అందరూ నన్ను గౌరవంగా చూసేవారు ఇప్పుడు నన్ను వేరే విధంగా చూస్తున్నారు నాకు కావు మనంగా ఉంది చెవడువాడు చెవడువాడు ఈ కోపమే నిన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చి మమ్మల్ని అనాథగా చేసింది చచ్చిపోవాలనిపిస్తుంది దొర ఏం ఏమట్లా మాట్లాడు

మీ కూతురుని చూస్తుంటే నాకే బాధగా ఉంది ఇంకా ముప్పై ఏళ్ళు మిమ్మల్ని చూడకుండా ఎలా ఉంటుందో ఒక విషయం తెలుసా జైల్లో ఉన్న వాళ్ళందరి కళ్ళు మీ భార్య మీదే ఉన్నాయి లోపల ఉన్న నా చుక్కా పట్టుకున్నారు కానీ బయట చాలా మంది ఉన్నారే ఏం చేయబోతున్నారు తప్పించుకుందామా లోపల ఉన్నా చుక్క పట్టుకున్నారు కానీ బయట చాలా మంది ఉన్నారే మార్కెట్ లో ఉన్నప్పుడు అందరూ నన్ను గౌరవంగా చూసేవారు ఇప్పుడు నన్ను వేరే విధంగా చూస్తున్నారు చెప్తాను కానీ ముందు ఇద్దరిని మనం బయటికి పంపించాలి భయపడుతూ ఉంటాననుకున్నావాల్సిందా పోరా చాలా పొగర్బులాగా ఉన్నాడు కదా లైట్గా రెండు పీక్ దారికి వస్తాడు